ఫైర్ పీటీ ట్రస్ట్ మరియు శ్రీ సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చేపడుతున్న ప్రాజెక్టు సహకారంతో పోషకాహార దినోత్సవాన్ని నిర్వహించారు. గురువారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పోషకాహార నిపుణులు స్వర్ణలత శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థిని విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మరియు కమ్యూనిటీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. శక్తివంతమైన సమాజం కావాలంటే మానవులు మంచి పోషకాహారం గల ధాన్యాలు, చిరుధాన్యాలు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తదితర ఆహార పదార్థాలను తీసుకోవాలని, శరీరంలో పోషక సమతుల్యాన్ని పాటించాలని తెలిపారు. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంపొందించాలంటే పౌష్టికాహారం తప్పనిసరిగా తీసుకోవాలని తెలిపారు. దీనివలన రోగాల బారిన పడకుండా బ్రతికినంత కాలం ఆరోగ్యంగా జీవించవచ్చని తెలిపారు. ఎఫ్ఐఆర్ఈపిటి ట్రస్ట్ అధినేత కామిరెడ్డి చంద్రారెడ్డి మాట్లాడుతూ బాల్యం నుంచే పౌష్టికాహారం తీసుకోవాలని, ప్రాథమిక విద్య నుంచే విద్యార్థిని విద్యార్థులకు పోషకాహార ప్రాముఖ్యతను గుర్తించి వివరిస్తే యువత ఆరోగ్యవంతంగా తయారై దేశాభివృద్ధికి పాటుపడతారని తెలిపారు. ఈ కార్యక్రమం సమన్వయకర్త డాక్టర్ ఎం హేమంత్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో యువత కలుషిత ఆహారానికి అలవాటు పడి తమ ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారని, ప్రకృతి సిద్ధంగా రైతులు పండించే పండ్లు, కూరగాయలు, ధాన్యాలు సక్రమంగా ఉపయోగించుకొని ఆరోగ్యవంతులుగా తయారు కావాలని విద్యార్థిని విద్యార్థులకు ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కీర్తి వెంకయ్య, డాక్టర్ కె బాలకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం శ్రీ సరస్వతి శిశు మందిర్ ప్రధాన ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని పంపిణీ చేశారు. ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, తిరుపతి శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కళాశాల విశ్రాంత వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ భాస్కర్ రావు మరియు డాక్టర్ల బృందంచే పిల్లలకు వైద్య పరీక్షలు నిర్వహించారు.